మిత్రులందరికీ నమస్కారం. నా పేరు బాబినాయుడు, మాది కోనసీమ రాజోలు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఈ ఎలక్షన్లో ఎప్పుడైతే దగ్గరకు వస్తున్నాయి, ఒక 3 నెలలు ఎలక్షన్లు వస్తాయని అనిపించుకుని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే హాస్యాస్పదంగా పవన్ కళ్యాణ్ గారి కోసం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి కోసం కావచ్చు, చాలా హాస్యాస్పదంగా మాట్లాడుతున్నారు. మీ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు రాజీనామాలు చేసి పారిపోతున్నటువంటి పరిస్థితిని మీరు గమనించకపోవడం నిజంగా హాస్యాస్పదం. బంగాళదుంపకి ఉల్లిపాయకి కూడా తేడా తెలియకపోవడం అది ఇంకా హాస్యాస్పదం. మీరు కూడా మాట్లాడుతున్నారు బర్రెలక్కకు వచ్చిన ఓట్లు లేవు అదని. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మీరు తెలంగాణలో పోటీ చేసినప్పుడు నోటాతో కూడా పోటీ పడలేని పరిస్థితి మీది. నోటాకు పడ్డ ఓట్లు కూడా మీకు పడలేదు. మరి మొన్న ఎలక్షన్కి ఏమైనా పోటీ చేయరంటే చేయలేదు. మీ చెల్లిగారు అయినటువంటి మన శర్మిలారెడ్డి గారు పార్టీ స్థాపించి పాదయాత్రలు చేసి ఎన్నో చేశారు, కనీసం పోటీ చేయగలిగారా? లేదు. నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు. గెలుపోవటంలో సహజం. రాబోయే రోజుల్లో మరొక 100 రోజుల్లో మీరు why not 175 అంటారు కదా, 175 కాదు కదా, 25 సీట్లు కూడా మీకు దాటని పరిస్థితి ఆంధ్రలో ఉంటుందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలా. పవన్ కళ్యాణ్ గారి కోసం మీరు ఎంత ఎక్కువగా మాట్లాడితే అంత మీ సీట్లు తగ్గిపోతే మీ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు పారిపోతారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న విషయాన్ని నిజంగా నిర్భయంగా మేము మాట్లాడుతున్నాం. మా గుర్తు గాజు గ్లాసు. గాజు గ్లాసులో నీళ్ళేసిన, పాలేసిన, టీ వేసినా, ఏదేసినా కానీ స్వచ్ఛందంగా, నీతిగా, నిజాయితీగా అలా నీట్గా కనబడుతుంది. ఆ విషయాన్ని కూడా మీరు గమనించాలా. రాబోయే రోజుల్లో జనసేన టీడీపీ విజయకేతన జెండా అమరావతి గడ్డ మీద రెపరెపలాడిపోతుందన్న విషయాన్ని మీరు గమనించాలా. ఖచ్చితంగా జనసేన విజయకేతన జెండా ఎగరేస్తాం, మీ మాటలకు సరైన బుద్ధి చెప్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా నోరు జారుతున్న ఎమ్మెల్యేలు అందరికీ కూడా ఒకటే చెప్తున్నా, నోరు అదుపులో పెట్టుకోండి. మీరు మాట్లాడి వ్యంగ్యంగా ఏవైతే దుష్ప్రచారం చేస్తున్నారో, నోరు జారి ఏవైతే బూతు పదజాలాలు వాడుతున్నారో ప్రతిదీ ప్రజలు గమనిస్తున్నారు. ఓటు అనే ఆయుధంతో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పి ఈ రాక్షస పాలనని అంతమొందించి స్వచ్ఛమైన జనసేన టీడీపీ పాలనని రాష్ట్రంలో నిలబెట్టబోతున్నాం, ఖచ్చితంగా గెలిపించబోతున్నాం. జై జనసేన, జై భీమ్, జై హింద్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.